మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరులో మొట్టమొదటి ఫిజియోథెరపీ సెంటర్ను ప్రారంభోత్సవం చేసిన డాక్టర్ ప్రణీత్ చౌదరి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఎల్ఆర్పల్లి వద్ద మెయిన్ రోడ్లో వినోద్ ఫిజియోథెరపీ సెంటర్ పేరిట ఫిజియోథెరపీ క్లినిక్ ను ప్రారంభించారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడుకు చెందిన ఫిజియోథెరపీ వినోద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ క్లినిక్ ను ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం నిర్వహించారు. నూతనంగా ఏర్పాటు చేసిన ఈ క్లినిక్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి అనంతరం క్లినిక్ లోని మిషనరీని ప్రారంభించారు. ఈ క్లినిక్ లో అందించే ఫిజియోథెరపీ సేవలను క్లినిక్ నిర్వాహకులు వినోద్ డాక్టర్ ప్రణీత్ చౌదరికి వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రణీత్ చౌదరి గారిని క్లినిక్ నిర్వాహకులు వినోద్ ప్రత్యేకంగా సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. తమ క్లినిక్ ప్రారంభోత్సవానికి అడిగిన వెంటనే కాదనకుండా విచ్చేసి క్లినిక్ ను ప్రారంభించిన డాక్టర్ ప్రణీత్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ క్లినిక్ ను గ్రామీణ ప్రజలకు చేరువయ్యేలా తాను నిర్వహిస్తానని ఆయన తెలిపారు. క్లినిక్ ప్రారంభోత్సవం అనంతరం డాక్టర్ ప్రణీత్ చౌదరి మాట్లాడుతూ ఈ క్లినిక్ ను పట్టణ మరియు గ్రామీణ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం సంతోషకరమని డాక్టర్ వినోద్ ఈ క్లినిక్ ను సమర్థవంతంగా నిర్వహించి ప్రజలకు ఎంతో ఉపయోగపడేలా వైద్య సేవలు అందించాలని, ఈ ఫిజియోథెరపీ క్లినిక్ నిర్వహణలో తమ సహకారం తప్పకుండా ఉంటుందని, ఎటువంటి అవసరమైనా తన సంప్రదించవచ్చంటూ డాక్టర్ ప్రణీత్ చౌదరి తెలుపుతూ క్లినిక్ ను ఏర్పాటు చేసిన వినోద్ ను ప్రత్యేకంగా అభినందించారు. ఆత్మకూరు పట్టణంలో ప్రత్యేకంగా ఫిజియోథెరపీ క్లినిక్ సెంటర్ ఏర్పాటు చేయడం ఇదే మొదటిది కావడం విశేషమన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కుమార్, పయ్యావుల రామకృష్ణ చౌదరి, తోడేటి అశోక్ తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ఆత్మకూరు పట్టణంలో డాక్టర్ వినోద్ ఫిజియోథెరపీ కంప్లీట్ చేసుకుని నారాయణ మెడికల్ కాలేజ్లో ఆత్మకూరు పట్టణంలో ఒక ఫిజియోథెరపీ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ని ఓపెన్ చేయడానికి జరుగు జరిగింది. ఆ ఈవెంట్కి ఆ ఫిజియోథెరపీ సెంటర్ని ఓపెన్ చేయటం నా చేతుల మీద చేయించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఫిజియోథెరపీ సెంటర్స్ ఆత్మకూరు పట్టణంలో చాలా అవసరం ఉంది. అట్లే గ్రామీణ ప్ర ప్రాంతమైన ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా ఈ ఫిజియోథెరపీ సౌకర్యం చాలా తక్కువ అందుబాటులో ఉంది. సో ఇలాంటి సెంటర్ ఓపెన్ చేయటం వల్ల పక్షవాతం పేషెంట్లు కానీ, కాలు విరిగిన పేషెంట్లకు కానీ, చేతులు వాళ్ళకి కానీ, చేతులు విరిగిన వాళ్ళకి కానీ, పక్షవాతం పేషెంట్లకి మెయిన్గా హోమ్ విజిట్కి కూడా వెళ్తానని చెప్తున్నాడు డాక్టర్ వినోద్. ఇది చాలా ఎంతో ఉపయోగపడుతుంది. పేషెంట్లు కూడా చాలా మేలు చే- మేలు కుదురుతుందని ఆశిస్తూ ఆల్ the best.
నమస్కారం అండి. నా పేరు కె వినోద్ కుమార్, ఫిజియోథెరపిస్ట్. రెండు వేల పన్నెండులో నారాయణలో చేరి రెండు వేల పదిహేడుకి కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత టూ ఇయర్స్ బెంగళూరులో జాబ్ చేసి తర్వాత ఆత్మకూరులో క్లినిక్ స్టార్ట్ చేశాను.
తర్వాత ఆత్మకూరులో ఉన్న గ్రామీణ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న ప్రజలకు మన ద్వారా, మన క్లినిక్ ద్వారా ఫిజియోథెరపీ సేవలు అందించడానికి ముందుకు వెళ్తాము. అలాగే మనం మన మాట మేరకు విచ్చేసిన ప్రణీత్ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సార్ సపోర్ట్ వల్లే నేను కూడా కొంచెం క్లినిక్ ఓపెన్ చేసిన సార్ పిలవగానే వచ్చాను, నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, నా స్నేహితులకు, అలాగే నా శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.